ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి ఎస్సీ మాల కులానికి చెందిన అమ్మాయి. వెబ్సైట్లో వీరి ఐడి వి నంబర్ V1038గా ఉంటుంది. మీరు డైరెక్ట్గా vivahachannel.com వెబ్సైట్లోకి వెళ్ళి వీరి యొక్క ప్రొఫైల్ని చూసుకోవచ్చు. వీరి కులం మాల కులం. కుల కేటగిరీలో వీరు ఎస్సీ కులానికి చెందినవారు. మతం హిందూ మతం. వివాహ వయసు 26 సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. పేరు అలికానా ఈశ్వరమ్మ. పుట్టిన తేదీ 6 మే 1998 సంవత్సరంలో జన్మించారు. పుట్టిన సమయం ఉదయం 9:25 శ్రీకాకుళంలో జన్మించారు. వీరి నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం 1వ పాదం, కుంభరాశికి చెందినవారు. గోత్రం కౌండిల్య గోత్రం. శరీర రంగు చామనచాయిగా ఉంటారు. ఎత్తు 5'4", శరీర బరువు 46 కేజీలు. చదువు ఎంఏ తెలుగు, బీఈడి చేశారు. ఉద్యోగం ఏమీ లేదు. జీతం కూడా ఏమీ లేదు. నివాస ప్రదేశం శ్రీకాకుళం జిల్లాలో వీరు నివాసం ఉంటున్నారు. ఆస్తిపాస్తుల వివరణగా సొంత ఇల్లు 8 సెంట్ల స్థలంలో సొంత ఇల్లుంది. 4 ఎకరాల పంట పొలం ఉంది. కుటుంబ వివరాలుగా తండ్రి పేరు లేటు పోలయ్య. వీరు గతంలో ట్రెజరీలో ఉద్యోగం చేశారు. తల్లి పేరు అలికాన వరలక్ష్మి. వీరు గృహిణిగా అయితే ఉన్నారు. ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక చెల్లెలకైతే మ్యారేజీ అయినట్టుగా వీరు తెలియజేశారు. ఆహారపు అలవాట్లలో వీరు మాంసాహారులు. భాగస్వామి వివరణలోకి వెళ్ళేటప్పటికీ వీరు కోరుకునేది కుటుంబ స్థితి మధ్యతరగతి కుటుంబంలోని అబ్బాయి వీరికి కావాలి. వివాహ స్థితి అన్మ్యారీడ్గా ఉన్న అబ్బాయి కావాలి. చదువు డిగ్రీ వరకు చదివి ఉండి చిన్న గవర్నమెంట్ ఉద్యోగం ఏదైనా పర్వాలేదు, ఏదైనా మంచి ఉద్యోగం అయితే చేస్తూ ఉండాలి. జీతం 30,000 నుంచి వారికి జీతం వచ్చేట్లుగా ఉండాలి. సంవత్సర జీతం 3.5 lakhs rupees అయితే ఖచ్చితంగా ఉండాలి. వయసు వ్యత్యాసం 40 సంవత్సరాల లోపు ఉంటే బాగుంటుందని వీరి ఆలోచన. ఎత్తు 5.9 వరకు ఉండాలి. కులపట్టింపు అయితే ఉంది. ఎస్సీలోనే కావాలని కోరుతున్నారు. వద్దనుకునే కులాలైతే లేవు. కోరుకునే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీరికి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ పరిసర ప్రాంతాల్లో తగిన సంబంధం వీరికి కావాలి అని కోరుతున్నారు. వీరి ప్రస్తుత చిరునామా అయితే పట్టణంగా శ్రీకాకుళం జిల్లాలో వీరైతే ఉంటున్నారు. వీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. ఈ వివరణ మీరు తెలుసుకున్న వెంటనే Vivaha Channel మరియు అనుబంధ ఛానల్గా ఉన్న మాల మ్యారేజీ బ్యూరోని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపించే బెల్లాకారపు గంట గుర్తుని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ అనే ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేయండి. ఈ సంబంధం కావాలి అనుకునేవారు వెంటనే మీరు Vivaha channel కస్టమర్ కేర్ వాట్సాప్ number 7702694408కి మీరు వాట్సాప్ ద్వారా వెంటనే స్పందించండి. ఎంత తొందరగా స్పందిస్తే అంత తొందరగా ఈ సంబంధం కుదిర్చే ప్రయత్నం Vivaha Channel చేస్తుంది.
ఫస్ట్ టైము మీరు రిజిస్ట్రేషన్ ఫీజుగా 500 రూపాయలు అయితే పే చేయాలి. రిజిస్ట్రేషన్ ఫీజు 500 రూపాయలు మీరు ఖచ్చితంగా పే చేస్తేనే మీకు సంబంధం అనేది చూడటం అనేది జరుగుతుంది.